Welcome to dot news. నేను ప్రియాంక. chandrababunaidu అడ్డగోలుగా ఇచ్చుకుంటూ పోతున్న హామీలను అమలు చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారని నిపుణులు నిలదీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలతోనే రాష్ట్రం దివాలా తీసేస్తోందని అఘోరించిన చంద్రబాబు తాను ఇచ్చే గాలి హామీలను ఎలా అమలు చేస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. అయితే chandrababunaidu చాలా అనుభవజ్ఞుడు కాబట్టి సంపద ఎలా సృష్టించాలో బాగా తెలుసునని టీడీపీ నేతలతో పాటు ఎల్లో మీడియా ఓ రకమైన డబ్బా కొట్టుకుపోతున్నాయి. అయితే chandrababunaidu కెరీర్లోనే సంపద సృష్టించిన దాఖలాలు ఎక్కడా లేవంటున్నారు విశ్లేషకులు. సంపదలు దోచుకోవడంలో ఆయన ఛాంపియనే కానీ సృష్టించడంలో కాదంటున్నారు పాలకపక్ష నేతలు. చంద్రబాబు నాయుడిని అడ్డదారిలో ముఖ్యమంత్రిని చేయడం దగ్గర నుంచి ఒక వర్గం మీడియా చంద్రబాబుకు లేని లక్షణాలను, గుణగణాలు ఆయనకు ఆపాదించి ఆయన ఇంద్రుడు, చంద్రుడు అని కీర్తిస్తూనే ఉన్నాయి. ఏపీలో IT రంగానికి ఆద్యుడు చంద్రబాబేనని ఓ కట్టుకథను చాలా బలంగా ప్రచారంలో పెట్టింది ఈ మీడియానే. ఏపీలోనే కాదు, ఆ మాటకొస్తే దేశంలోనే ఐటీకి దారి చూపించింది మా చంద్రబాబే అని ఏమాత్రం సిగ్గుపడకుండా ఎల్లో మీడియా అసత్య కథనాలు వండి వారుస్తూ వచ్చింది. ఆ క్రమంలోనే చాలా సమర్థుడైన ముఖ్యమంత్రి అని, దూరదృష్టి ఉన్న నాయకుడని చాలా రకాల బిరుదులు కూడా చంద్రబాబుకు ఉదారంగా కట్టబెట్టిన ఎల్లో మీడియా చంద్రబాబు అంటేనే అభివృద్ధి, సంపద సృష్టి అని ఓ పచ్చి అబద్ధాన్ని ఏళ్ల తరబడి ఒకే రాగంలో పాడుతూ వస్తున్నాయి. ఎల్లో మీడియా ఇలా వాగిందంటే సరేలే అని అర్థం చేసుకోవచ్చు. సిపిఐ జాతీయ కార్యదర్శి అయిన నారాయణ కూడా చంద్రబాబు అంటేనే అభివృద్ధికి మారుపేరు అని, బాబు అనుక్షణం అభివృద్ధి కోసమే తప్పిస్తారని యూట్యూబ్ ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో బాబు వీపుగోకేశారు. చంద్రబాబు ఎప్పుడు ఏం అభివృద్ధి చేశారు? ఆయన హయాంలో పేదలు గుర్తు పెట్టుకునే సంక్షేమ పథకం ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించుకుంటే లేవు అన్న సమాధానమే వస్తుంది. ఇటువంటి అబద్ధాల కోవలోకే మరో అబద్ధం. చంద్రబాబు నాయుడికి సంపద సృష్టించడం వచ్చంటాయి ఎల్లో డబ్బాలు. చంద్రబాబు గురించి బాగా తెలిసిన వారికి ఈ ప్రశ్న వేస్తే చంద్రబాబుకు సంపద దారి మళ్లించడం తెలుసు, దాన్ని హవాలా మార్గంలో తన బినామీల ద్వారా అక్రమంగా తరలించడం తెలుసు, చివరికి ఆ నిధులను తన పార్టీ ఖాతాలోకి తోసేయడం తెలుసు, కానీ సంపద సృష్టించడం ఆయనకు తెలియనే తెలియదని అంటారు. అసలు chandrababunaidu పాలన తీరునే నిశితంగా గమనిస్తే ఇది నిజమే అనిపిస్తుంది. chandrababunaidu అత్యంత క్రూరంగా ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి అడ్డదారిలో సీఎం అయిన క్షణం నుంచి 2004 ఎన్నికల్లో ఓడి ఆయన గద్దె దిగే వరకు ఆయన పాలనలో ఆంధ్రప్రదేశ్ వరుసగా 9 ఏళ్ల పాటు రెవెన్యూ లోటుతోనే నడిచింది. ఏ ఒక్క సంవత్సరంలోనూ సర్ప్లస్ అన్నదే లేకుండా చరిత్ర సృష్టించారు chandrababunaidu. ఎంతసేపు అప్పులు, ఓవర్ డ్రాఫ్ట్లతో కాలక్షేపం చేస్తూ వచ్చారు. తాను అధికారంలో ఉన్న 14 ఏళ్లు రెవెన్యూ లోటుతో గడిపిన chandrababunaidu సంపద ఎప్పుడు ఎక్కడ సృష్టించారో చెప్పాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నిలదీశారు. చిత్రంగా రాష్ట్ర విభజన అనంతరం ఆయన తిరిగి ఏపీ సీఎం అయిన తర్వాత బాబుకే సాధ్యమైన దివాలా పాలన మళ్లీ మొదలైంది.
2019 వరకు వరుసగా 5 ఏళ్ల పాటు రెవెన్యూ లోటు వెంటాడింది. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలోనే బాబు హయాంలో ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణుడే తమ 5 ఏళ్ల పాలనలో ప్రభుత్వ ఖజానా దివాలా తీసిందని చిరునవ్వు చెదరకుండా దాన్నో ఘనతగా చెప్పుకొచ్చారు. ఖజానాలో 100 కోట్లే ఉన్నాయి, రేపటి నుంచి జీతాలిచ్చే పరిస్థితి కూడా ఖజానాకు లేదు. మరి ఈ కొత్త ప్రభుత్వం ఎలా పాలిస్తుందో మేము చూస్తామంటూ నీచాతి నీచమైన ఘోరాతి ఘోరమైన సవాల్ ఒకటి విసిరారు. పైగా ఏపీ ప్రభుత్వానికి అప్పులు దొరికే పరిస్థితి కూడా లేకుండా అవకాశాలు ఉన్నంత మేరకు తామే ఎడాపెడా అప్పులు చేశామని మరో సంతోషకరమైన వార్త కూడా చెప్పారు యనమల. తాను చెప్పిన వాస్తవాలు టీడీపీ పాలనలో ఏపీ ఎంతగా దివాలా తీసిందో అందరికీ చాటి చెబుతుందని తెలిసో తెలియకో యనమల ఒక రకమైన శాడిజంతో ఇలా వెక్కిరించాడు. chandrababunaidu హయాంలో స్కిల్ స్కామ్లో వందల కోట్లు దారి మళ్లించి బినామీల ద్వారా హవాలా మార్గంలో తరలించి వాటిని టీడీపీ ఖాతాలో జమ చేయించుకున్న chandrababunaidu దోచుకోవడంలో స్కిల్లున్నోడే అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. ఫైబర్ నెట్, అసైన్డ్ ల్యాండ్స్ కుంభకోణం, అమరావతి భూ కుంభకోణం, ఇలా లెక్కకు మించిన కుంభకోణాలతో చంద్రబాబు సంపదలు సృష్టించుకుని దోచుకున్న మాట మాత్రం వాస్తవం అంటున్నారు పాలకపక్ష నేతలు. కాకపోతే ఆ క్రమంలో రాష్ట్రం మాత్రం దివాలా తీసిందని వారు దుయ్యబడుతున్నారు.